హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగులతో రాగి కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కిచిడిని ఇంట్లో తలా ఒక కప్పు తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్లు ఈ రాగి కిచిడి తీసుకున్నట్లయితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా ఈ రాగులను అప్పుడప్పుడు డైట్లో చేర్చుకోవడం వల్ల త్వరగా వెయిట్ లాస్ అవుతారు. ఈ రాగి కిచిడి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రాగులని రాత్రంతా నానబెట్టాలి. అందుకోసం ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకొని ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. రాగులని ఇలా శుభ్రంగా కడిగి ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ నీళ్ళు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెట్టిన నీళ్ళతోనే రాగులని వండుకుంటాం కాబట్టి ముందుగానే రాగులని శుభ్రంగా కడగాలి. ఏ కప్పుతో అయితే రాగుల్ని కొలిచామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్ళని తీసుకొని ఇలా రాత్రంతా నాననివ్వాలి. రాత్రంతా నానబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. రాగులు ఇలా చక్కగా నానితే ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. అలాగే నానబెట్టి వండుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి మరొక గిన్నెలోకి రాగులు కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు పెసరపప్పుని తీసుకున్నాను. ఈ పెసరపప్పును కూడా 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా రాగులు పప్పు నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నెను కూడా పక్కన పెట్టేసి ఒక మట్టి పాత్రని తీసుకుంటున్నాను. రాగులు కొలిచిన కప్పుతోనే 5 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. రాగులు ఒక కప్పు, అలాగే పెసరపప్పు ఒక కప్పు, 2 కప్పులకి మొత్తం 8 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. 3 కప్పుల నీళ్ళతో రాగులు నానబెట్టాము. ఇప్పుడు రాగులు ఉడికించడం కోసం 5 కప్పుల వరకు తీసుకున్నాము. మొత్తం 8 కప్పుల నీళ్లు తీసుకొని స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో ఇలా వేడి చేయాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టిన రాగులని నీళ్లతో సహా ఇలా వేసేయాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించాలి. ఇక్కడ మనం రాగులని రాత్రంతా నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. నానబెట్టకుండా రాగి కిచిడి అసలు చేయొద్దు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రాగులు ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, రాగులు మరీ మెత్తగా ఉడకనవసరం లేదు. ఒక 60 to 70% ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ముందుగానే నానబెట్టిన పెసరపప్పును కూడా వేసేయాలి. పెసరపప్పు వేసి పెసరపప్పు అలాగే రాగులు మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి రాగులు సగానికి పైగా ఉడికిన తర్వాత పెసరపప్పు వేసి ఇలా అంతా కూడా కలిపేసి గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించాలి. మధ్య మధ్యలో కలపకపోతే అడుగు అంటుతుంది. అడుగు అంటితే కిచిడి అస్సలు బాగోదు కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి.
పెసరపప్పు వేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలకే పప్పు చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రాగులు అలాగే పప్పు ఇలా చక్కగా ఉడికి దగ్గరగా అయిన తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టిన మునగాకుని ఒక గుప్పెడు వరకు వేస్తున్నాను. అలాగే 4-5 వరకు వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీసి వేసేయాలి. ఒకసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడే రుచికి తగినంత ఉప్పుని అలాగే ఒక చిటికెడు పసుపును కూడా వేసేయాలి. ఇలా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత అంతా కూడా కలిపేసి ఒక్క 5-6 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. మునగాకు ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, ఒక 5-6 నిమిషాలకే ఆకంతా కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, ఒకసారి పప్పు రాగులు ఉడికాయో లేదో చెక్ చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపప్పు అలాగే రాగులు కూడా చక్కగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రాగి కిచిడి ఇప్పుడు కొంచెం జారుగా అనిపిస్తుంది, కానీ కాస్త చల్లారితే దగ్గరగా అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే తినేటప్పటికి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక చిన్న కడాయిని పెట్టేసి తగినంత నెయ్యిని వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేశాను. వీటిని కాస్త వేగనివ్వాలి. జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిరపకాయ ముక్కల్ని వేశాను. నెక్స్ట్ కొంచెం జీలకర్రని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ నేను పోపు కోసం నెయ్యిని తీసుకున్నాను కదా, నెయ్యి వల్ల కిచిడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెయ్యి ఇష్టం లేకపోతే నూనె అయినా కానీ తీసుకోవచ్చు. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన కిచిడీలోకి వేసేయాలి. ఇలా జీడిపప్పులు వేసిన తర్వాత అంతా కూడా సమానంగా సర్దేసి ఒక పక్క నుంచి చిన్న చిన్న బౌల్స్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మనం జీడిపప్పులు తీసుకున్నాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కిచిడీని ఇంట్లో తలా ఒక కప్పు తిన్నారంటే చాలాసేపటి వరకు ఆకలి కూడా అనిపించదు. ముఖ్యంగా చిన్న పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. ఈ కిచిడీని వీక్ డేస్లో కుదరకపోతే కనీసం వీకెండ్లో అయినా ఇలా ప్రిపేర్ చేసి తీసుకుంటే అందరికీ హెల్త్కి చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.